హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి చాలా మంచి వీడియో అని అయితే చెప్పగలను. ఎందుకంటే మనకు ఆడవాళ్ళకి ముఖ్యంగా ఈ శ్రావణ మాసము పండగలప్పుడు ఉపయోగపడే కొన్ని టిప్స్ తోటైతే మీ ముందుకు వచ్చేసాను. అదేవిధంగా నేను meeshoలో కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నానండి. అందులో వచ్చేసి రెండు జ్యువెలరీ ఐటమ్స్, ఒకటేమో ఆ జ్యువెలరీని స్టోర్ చేసుకునే ఐటము, చాలా బాగుంది. నాకైతే రివ్యూ చాలా బాగా నచ్చింది, మీతో చెప్దామని చెప్పి అది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఈ షెల్ఫ్ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ వచ్చేసి నేను అద్దం పక్కనే ఉంటుంది ఇది. ఇక్కడ బొట్టు పెట్టుకోవడానికి ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అన్నీ స్టాండ్లో అయితే ఉంటాయి. ఇంకా పౌడరు ఇట్లాంటివన్నీ, అంటే కాటిక చిన్న చిన్నవి నావి క్లిప్లు కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలా అన్నీ ఉంటాయి. వాటన్నిటికీ వచ్చేసి నేను చిన్న చిన్న బాక్సెస్ పెట్టుకున్నాను. ఆ చిన్న చిన్న బాక్సెస్లలో వేసి పెట్టుకుంటాను. అయితే ఆ బాక్స్ ఒకటి విరిగిపోయింది. అదిగోండి ఈ బాక్స్. ఇలా వచ్చిన బాక్సులు ఉంటాయి కదా, అంటే వన్ గ్రామ్ గోల్డ్ ఏమన్నా కొనుక్కున్నవి. అప్పుడైతే అత్తమ్మ ఉన్నప్పుడు అత్తమ్మ కోసం బ్యాంగిల్స్ అని అవన్నీ కొనేవాళ్ళము. అట్లాంటివి ఏదైనా గొలుసులు కొన్నా అలా వచ్చిన బాక్సులు అన్నీ స్టోర్ చేసి పెట్టుకునేదాన్ని. వాటిల్లో పెట్టుకుంటాను నేను అవి నల్ల పూసలన్నీ నావి అట్లాంటివి ఇవన్నీను. అయితే ఇలా ఒక్కొక్క బాక్స్లో పెట్టుకుంటూ ఉంటే అవి మళ్ళీ ఊరికే తీసినప్పుడు అటు ఇటు పడిపోతూ ఉంటున్నాయి. ఇలా రబ్బర్ బ్యాండ్స్ అన్నీను. నాకు అనిపిస్తుంది నేను ఒక్కదాన్ని ఉంటేనే బాబోయ్ ఇలా ఉంది, ఇంకా ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంకెలా ఉంటుందో అసలు అని అనిపిస్తుంది. సరే అయితే మొత్తం మీద ఇది సదిరిన ఒక రెండు రోజులు కొంచెం నీట్గా అనిపిస్తుంది. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ గిజిబిజిగా అంతా కచ్చాపచ్చాగా అటు ఇటు అటు ఇటుగా అయిపోతుంది అసలు మొత్తం అంతా గూడంతా షెల్ఫ్ అంతా. అందుకని చెప్పి ఇంకా meeshoలో ఆర్డర్ పెట్టాను. ఎలా వస్తుందో అనుకున్నాను ప్రోడక్ట్ అయితే. ఇగో ఇదేనండి ఈ బాక్సే. అండ్ కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేసిన సైజ్ అయితే రాలేదు. ఇదిగోండి బాక్స్, ఇది కొంచెం చిన్నగా వచ్చింది బాక్స్. అంటే కొంచెం నేను సైజ్ అయితే కొంచెం పెద్దది ఎక్స్పెక్ట్ చేశాను, కానీ చాలా చిన్నగా వచ్చింది. కాకపోతే క్యూట్గా బాగుంది. క్వాలిటీ కూడా మనం పెట్టిన ప్రైస్కి ఓకే తగ్గట్టుగానే ఉందండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ. త్రీ లేయర్స్ బాక్స్ అండి. దీని లోపల కూడా మళ్ళీ పార్టీషన్ వచ్చింది. అది మనకి అవసరమైతే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేసేయచ్చు అనమాట మనం ఆ పార్టీషన్ కూడా. అంటే మనం చిన్న చిన్న జ్యువెలరీ అంటే కమ్మలు పెట్టుకోవడానికి చాలా బాగుంది. నాకైతే బాగా యూజ్ అవుతుంది అనిపించింది. ఎందుకంటే నేను కమ్మలు పెట్టుకునేదానికి ఒకటి, తర్వాత వచ్చేసి నల్ల పూసలు చూసారు కదా కొన్ని, అట్లాంటివి రబ్బర్ బ్యాండ్స్ వేసుకోవడానికి, పిన్నీసులు పెట్టుకోవడానికి అన్నీ ఒక బాక్స్లోనే వచ్చేస్తాయి అనిపించింది. చాలా బాగుంది. త్రీ లేయర్ బాక్స్ ఇదిగోండి. కాకపోతే ప్లాస్టిక్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు, కొంచెం డెలికేట్గా ఉంది కానీ బట్ ఓకే. కానీ మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పైగా మనం పెట్టిన ప్రైస్కి ఇదైతే చాలా బాగా సూపర్గా ఉందని అయితే చెప్పచ్చు. ఇంతకు ప్రైస్ ఎంతో నేను చెప్పలేదు కదండి. చాలా అంటే చాలా తక్కువ అండి price. Just one twenty rupees మాత్రమే పడిందండి నాకు.
చాలా బాగుంది. ఇదిగోండి ఈ విధంగా పార్టీషన్స్ వచ్చాయి కదా, త్రీ లేయర్కి ఏ లేయర్కి ఆ లేయర్కి కూడా క్లిప్స్ ఇచ్చారు. మనం ఇందులో పెట్టేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కే నాకు ఇంత మంచి బాక్స్ అయితే దొరికింది. ఇంకా అవన్నీ సర్దేసేయాలి నేను, ఇంకా గూడంతా కాస్త ఇప్పుడే కాదులేండి, వెంటనే కాదు, కొంచెం ఇవాళ రేపో చూసి ఇంకా సదిరేస్తాను. బాక్స్ మాత్రం సూపర్గా ఉంది. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి, టిప్ కొన్ని టిప్స్ చెప్తానన్నాను కదా, అదొచ్చేసి శ్రావణ మాసం వచ్చేసింది. మనం అందరం చక్కగా తాంబూలాలకు వెళ్తూ ఉంటాము, పూజలు చేసుకుని రెడీ అవుతూ ఉంటాము, చక్కగా పాపిట్లో బొట్టు పెట్టుకుంటాము, అలాగే కుంకుమ పెట్టుకుంటాం కదా, నుదుటి మీద కూడా బొట్టు పెట్టుకుంటూ ఉంటాము. అందులోనూ రోజు పెట్టుకోకపోయినా కొంతమంది శ్రావణ మాసంలో పెట్టుకుంటూ ఉంటారు. అలాగే లేదా నా నేనైతే రోజు పెట్టుకుంటాను, నాకు అలవాటు. కాకపోతే ఏంటంటే కుంకుమ మంచిది, ఎంత మంచిది పెట్టుకున్నా కూడా మనం రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల స్కిన్ అనేది జస్ట్ కొంచెము మనకి అక్కడ ఆ మరక పడిపోయి స్కిన్ అనేది కొంచెం పాడవుతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అందరము కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల మనకి స్కిన్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇదిగోండి ఏంటో తెలుసా, నేను ఇప్పుడు ఏం పెట్టానంటే ఏదైనా సరేనండి, మనం వాడే ఫేస్ క్రీమ్, మీరు ఏదై వాడితే అది, వ్యాజ్లిన్ కావచ్చు, లేదా పాండ్స్ క్రీమ్ కావచ్చు, లేకపోతే మీరు ఫేస్కి అప్లై చేసుకునే క్రీమ్స్ ఉంటాయి కదా ఏమన్నా, ఫెయిర్ అండ్ లవ్లీ కానీ ఇంకొకటి కానీ ఏదైనా, వ్యాజ్లిన్ అయినా పర్వాలేదు, అసలు ఏదైనా సరే ఆ క్రీమ్ అనేది మనం లోషన్ అంటారు కదా, బాడీ లోషన్ అట్లాంటివి క్రీమ్ ఫేస్కి మనం అప్లై చేసుకునేది అయితే మరీ మంచిది. అట్లాంటి క్రీమ్ని మనం ముందు కొంచెం పెట్టేసేసుకొని, చూస్తున్నారు కదా వీడియోలో, దాని మీద కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, మన స్కిన్ అనేది ఏమాత్రం పాడవ్వదు, చక్కగా ఉంటుంది. మనకు ఆ కుంకుమ కూడా చక్కగా అద్దినట్టుగా కూర్చుంటుంది, మొహం మీద కావచ్చు, నుదుటి మీద కావచ్చు. చాలా నిండుగా మన మొహం చక్కగా కళగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా మనం రెగ్యులర్గా కుంకుమ పెట్టుకోవడం వల్ల స్కిన్ కూడా ఏమాత్రం పాడవ్వదు. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. చూసారు కదా ఎలా ఉందనేది, టిప్ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా ఏదైనా ఫేస్ క్రీమ్ కానీ లోషన్ కానీ మనం అప్లై చేసుకొని ఈ విధంగా కుంకుమ పెట్టేసేసుకున్నామంటే అది చెమటకి పోతుంది అనే ఫీలింగ్ ఉండదు, మన స్కిన్ పాడవుతుంది అనే టెన్షన్ అస్సలు ఉండదండి. మీరు గమనించి ఉండి ఉంటారు, చాలామందికి పాపిట్లో కుంకుమ పెట్టుకొని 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 ఆ ఏరియా అంతా కొంచెం స్కిన్ అనేది పాడైపోయి ఉంటుంది కదా. ఈ టిప్తో మనం పెట్టుకున్నామంటే ఏ మాత్రం స్కిన్ పాడవ్వదు, చక్కగా ఉంటుంది. మనం కూడా చక్కగా కళకళలాడుతూ కనిపిస్తాం కూడా. ఫేస్ చూసారు కదా ఎంత బాగా బ్రైట్గా కనిపిస్తుందో అలా పెట్టుకోవడం వల్ల. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చక్కగా రోజు కుంకుమ అయితే పెట్టుకోండి మొహం మీద, చక్కగా నిండుగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి meeshoలో తీసుకున్న జ్యువెలరీ అండి. ఇదిగో ఇదే.
చూస్తున్నారు కదా, చాలా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది నాకైతే. సూపర్గా ఉందండి క్వాలిటీ మాత్రము. గొలుసు అయితే ఎంత బాగుందో అసలు, వేసుకుంటే మాత్రం అదిరిపోయింది. అసలు యాక్చువల్గా అయితే నేను శారీ కట్టుకున్నప్పుడు వేసుకొని చూపించాలని అనుకున్నాను. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళాను కదా, అప్పుడు తీసుకెళ్ళాను ఈ జ్యువెలరీ కూడా. అక్కడ బయటకు వెళ్తానేమో వదినతో పాటు వేసుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదు, ఇంకా వెళ్ళలేదు, అసలు కుదరలేదులేండి, నాకు అసలు ఓపిక లేకునింది. ఇక మొత్తం మీద అయితే మళ్ళీ వచ్చేసాను కదా. ఇంకా ఇంక ఈ జ్యువెలరీ అయితే పెట్టుకోలేదు అసలు ఇప్పటి వరకును. ఇదండి ఎంత బాగుందో అసలు ముత్యాలు. కింద లాకెట్ నాకు చాలా బాగా నచ్చేసిందండి. లాకెట్ వల్ల చాలా ఆ గ్రీన్ స్టోన్ రావడంతో ఇంకా అట్రాక్టివ్గా ఉంది. అసలు శారీ మీద చూపిస్తే మీకు ఇంకా బాగా నచ్చేసేస్తుంది అసలు. చూసారా ఎంత బాగుందో. పైగా పైగా లెంత్ కూడా కరెక్ట్గా ఎయిటీన్ ఇంచెస్ ఉందనుకుంటానండి. శారీ కట్టుకుంటే కూడా మనకి చక్కగా వస్తుంది నెక్కి. ప్రైస్ చూసారా ఎంత పడిందో, జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, సూపర్గా వచ్చాయి అసలు. పింక్ అండ్ గ్రీన్ స్టోన్లో తీసుకున్నాను నేను. జీవన్ వచ్చాడు కదా, వాడిని అడుగుతున్నాను బాగుందా అని చెప్పానని, చాలా బాగుందమ్మా అని చెప్తున్నాడు వాడు. హుక్కు కూడా చాలా బాగా నీట్గా ఇచ్చారండి, చాలా బాగుంది. చూసారు కదా, నాకైతే బాగా నచ్చేసింది. వైట్ది శారీస్ మీదకి ఇలా వైట్ పింక్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకుంటే మనం ఏ చీర కట్టుకున్నా కూడా, ఏ కాంబినేషన్ ఏ కలర్ అయినా కూడా మనం చక్కగా పెట్టేసేసుకోవచ్చు. అదొకటి. దాని తర్వాత వచ్చేసి ఇంకొకటి రెండోది పకడ్బందీగా బాక్స్లో వచ్చింది. ఇది వచ్చేసి నెక్లెస్ లాగా తీసుకున్నాను. అంటే ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, అలాగే ఫంక్షన్స్ ఉంటాయి, చిన్న చిన్న ఫంక్షన్లకి పెట్టుకెళ్ళొచ్చు. పైగా రేపు మనకి పూజలకి వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు కానీ కొంచెం పెట్టుకుంటే గ్రాండ్గాను ఉంటుంది. అట్ ఏ టైము నీట్గా సింపుల్గా చాలా ట్రెడిషనల్ లుక్గా కూడా ఉందండి. పైగా అది కూడా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుంది. నిజంగా నేను ఈ జ్యువెలరీకి మాత్రం నేను కొంచెం భయపడ్డాను, బాబోయ్ ఏ కలర్ వస్తుందో ఏమో, అంటే గోల్డ్ ప్లేటెడ్ అంటే మరి మరీ ఎల్లోయిష్ గోల్డ్ వస్తుందో లేకపోతే ఎలా వస్తుందో అనుకున్నాను. కానీ చక్కగా అచ్చం గోల్డ్ కలర్ ఎలా అయితే ఉందో అదే కలర్లో వచ్చింది. సేమ్ ఇదే ప్రోడక్ట్లో ఇంకొకటి కూడా ఉందండి. దానికేమో ఉన్న కమ్మలకి వచ్చేసి వాటికి కూడా కలరు స్టోన్స్ వచ్చాయి. ఈ కమ్మలు మాత్రం ప్లెయిన్ వచ్చాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి టూ ఎయిటీన్ రూపీస్ ప్రైస్ పడింది. చాలా తక్కువ ప్రైస్లో చాలా బాగున్నాయి. కాసుల పేరనే చెప్పచ్చు, లక్ష్మీ కాసులు. ఈ వరలక్ష్మి వ్రతానికి నేనైతే meeshoలో ఈ లక్ష్మీ కాసుల పేరు అయితే కొనుక్కున్నానండి. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. పైగా నెక్కి కూడా కరెక్ట్గా సూట్ అయిందండి, మెడకి కరెక్ట్గా సెట్ అయ్యింది. సైజ్ ఎలా వస్తుందో, మరి బేబీ సైజ్ వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నాను నేను. పిల్లల సైజ్ వస్తే మరి మెడకి సరిపోదు కదా మనకి పెట్టుకోవడానికి. మొత్తం మీద అయితే రెండు ప్రోడక్ట్స్ అయితే సూపర్గా ఉన్నాయి. నెక్లెస్లు రెండు కూడా చాలా బాగా నచ్చేసాయండి నాకు. నేను పెట్టిన అమౌంట్కి అయితే నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. రీజనబుల్ ప్రైస్లోనే నాకు జ్యువెలరీ అయితే చాలా బాగుంది. ఆ జ్యువెలరీ పెట్టుకునే బాక్స్ కూడా సూపర్గా నచ్చేసింది నాకు.
తర్వాత వచ్చేసి కుంకుమ పెట్టుకునే టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాని తర్వాత వచ్చేసి నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ఇది కూడా మనకందరికీ చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అండి. ఇది వచ్చేసి చూసారు కదా, కొంచెం వేడి నీళ్ళు పెట్టేసి అందులో చింతపండు అయితే వేసేసాను. నల్ల చింతపండు ఉంది ఇంట్లో, అది వేసేసాను నేను. ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసానండి. అందులో రాళ్ళు ఉప్పు వేసాను కొంచెం ఎక్కువగా. తర్వాత వచ్చేసి నిమ్మ నిమ్మ ఉప్పు కూడా వేసాను. నిమ్ముప్పు బదులు మీరు నిమ్మకాయలైనా వేసుకోవచ్చు, లేదా నిమ్మరసమైనా వేసుకోవచ్చు, లేదంటే నిమ్ము నిమ్ముప్పు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మకాయలు లేవని చెప్పి నిమ్ముప్పు అయితే వేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అదంతా బాగా చల్లారాలి. ఇందులో మనం ఏదైనా సరే యూజ్ చేసే షాంపూ కావచ్చు, లేదా సర్ఫ్ కావచ్చు, సర్ఫ్ లిక్విడ్ కావచ్చు, ఏదైనా వేసుకోవాలి. ఇంకా అదైతే చల్లారబెడదాము కాసేపు. ఈలోపు పువ్వుల్ని స్టోర్ చేసుకోవడానికి చిన్న టిప్ అండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎప్పుడు పువ్వులు తెచ్చుకున్నా కూడా మా ఇంట్లో అయితే నాలుగైదు రోజుల వరకు పువ్వులు ఫ్రెష్గా అలాగే ఉంటాయి. ఏంటి అంటే నేను పువ్వులు పెట్టే బాక్స్ అది ప్లాస్టిక్దైనా స్టీల్దైనా సరే, నేనైతే ఈ ప్లాస్టిక్ బాక్స్ అయితే యూజ్ చేస్తున్నాను ఎప్పటి నుంచో. ఇంకా ఇది వచ్చేసి జస్ట్ పూలకే ఈ బాక్స్, ఇంకా నేను దేనికి వాడనండి. ఈ బాక్స్లో అడుగున టిష్యూ పేపర్ కానీ లేకపోతే నార్మల్ న్యూస్ పేపర్ కానీ వేసేసి పువ్వులు అనేవి అందులో వేసేస్తున్నాను. కవర్లోనే ఉంచామంటే మనం చూసారు కదా, కవర్లో కవర్ మొత్తం తడిగా అయిపోయింది, వాటర్ వేపర్ వచ్చేస్తాయండి, అంటే నీటి బుడగల్లాగా వచ్చేస్తాయి తడికి. అలా తడి రావడం వల్ల ఏంటంటే పువ్వులు అనేవి పాడైపోతాయి తొందరగా. పైగా మనం అలా కవర్ పళంగా పెట్టామంటే మనకి వేరే ఐటమ్స్ పాలు కావచ్చు, ఇంకేమన్నా పదార్థాలన్నీ పాల వాసన వస్తాయి, పెరుగు కానీ అవన్నీ, అది సారీ పూల వాసన వస్తాయి. అలా ఉంటే మా పిల్లలు అస్సలు తినరు. అందుకు నేను ఈ విధంగా జాజి పూలు మల్లెపూలు బాక్స్లో వేసి టిష్యూ పేపర్ వేసి పెట్టేస్తాను. దానివల్ల ఏంటంటే పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి, నాలుగైదు రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. వేరే ఐటమ్స్ కూడా ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ కూడా పూల వాసన రాకుండా ఫ్రెష్గాను ఉంటాయండి. టిప్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇప్పుడు పూజలు స్టార్ట్ అయ్యాయి కదా, పూజలు ఇంకా మంగళగౌరి నోములు, వరలక్ష్మి వ్రతము, తర్వాత ఇంకా కంటిన్యూగా ఇంకా వినాయక చవితి పూజ, మనకి ఇంకా కార్తీక మాసము, ఈ పూజలప్పుడు మనం ఎక్కువగా యూజ్ చేసేది అక్షింతలు. ఆ అక్షింతల్ని మనం చాలా ఈజీగా కలుపుకునే టిప్ అయితే చెప్తానండి. కవర్లో మనకు అక్షింతలు ఎన్నైతే కావాలో అన్ని బియ్యం పోసుకోవాలి. అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకోండి. తర్వాత మీకు పసుపు అక్షింతలు అయితే పసుపు, ఎరుపు అక్షింతలు కావాలనుకుంటే కుంకుమ వేసుకోండి.
ఇవన్నీ ఆ కవర్లో వేసేసుకున్న తర్వాత ఆ కవర్ని చక్కగా ముడి వేసేసేయండి. ఆ ముడి ఎలా వేయాలంటే మనం ముడి వేసేటప్పుడు అందులో గాలి ఉండాలి, స్టోర్ అయ్యి ఉండాలి. అంటే ఇలాగా ఎయిర్ టైట్గా వేయాలన్నమాట. గాలి తీసేసి వేయకూడదు ముడి. ఒక బాల్ లాగా గాలి వచ్చేటట్టుగా ముడి వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం షేక్ చేసేసామనుకోండి, ఆ కవర్ని పట్టుకొని అక్షింతలు అనేవి చక్కగా కలిసిపోతాయి. మనకి చేత్తోటి ఏమాత్రం మనం చేతికి అంటుకోకుండా మనం అక్షింతలు అనేవి కలిపేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఈ విధంగా కలిపేసేసుకొని మనం అక్షింతల్ని మనం డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూసారా, చూడండి కవర్ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను అన్నీ ఎంత బాగా కలిసిపోయాయో చూసారా. ఈ కొంచెం పసుపు ముద్దలు అంటే మనం నూనె వేసాం కదా, అక్కడ పసుపు ఏదన్నా కొంచెం అలా ఎక్కువగా పడి ఉంటే అది కొంచెం పసుపు ఉండల్లాగా ఉంటుంది అంతే తప్పించి మనకి ప్రతి ఒక్క బియ్యం గింజ కూడా చక్కగా కలిసిపోతుందండి. చేత్తో కలిపితేనే ఇంకా అసలు ఒకటి కలిసి ఒకటి కలవనట్టుగా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు మనకి. ఈ విధంగా కలిపామంటే ఏ ఒక్క బియ్యం గింజ కూడా మిస్ అవ్వకుండా చక్కగా అక్షింతలు అయితే రెడీ అయిపోతాయి. మొన్నే నేను కలిపి పెట్టాను, కానీ మీతో షేర్ చేద్దాం ఈరోజు అని చెప్పి మళ్ళీ కొన్ని అయితే కలిపాను. ఇంకా అవన్నీ మనం డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకొని మనం పూజల్లో వాడుకోవచ్చు. ఈ టిప్ ఎలా ఉందనేది తప్పకుండా మీ కామెంట్ ద్వారా అయితే నాకు చెప్పండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి మనం ఉడకపెట్టి పెట్టిన చింతపండు అంతా చల్లారిపోయింది. ఇంకా దీన్ని మిక్సీలో అయితే వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు ఇందులో నిమ్మకాయ నిమ్మరసం వేసుకున్నారనుకో, అంటే కొంచెం జ్యూసీ అంతా తీసేసి గ్రైండ్ చేసుకోండి. మరి వాటర్ ఎక్కువగా ఉంటే మనకి పల్చగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి చూసి చేసుకోండి. ఓవరాల్గా మనకి ఏంటంటే చింతపండు అనేది బాగా మెత్తగా అయిపోవాలి. ఇంకా నిమ్మరసము ఆల్రెడీ ఉప్పు కూడా ఉంది కదా, చూసారా స్టీల్ గిన్నె అడుగున ఎలా అయిపోయిందో నల్లగా. ఇంక ఇదంతా ఒకసారి ఆ వాటర్ కూడా పోసేసి నేను మొత్తం కలిపేశాను, మెత్తగా గ్రైండ్ అయితే చేసేసానండి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది మనకి ఆల్రెడీ ఇందులో నేను షాంపూ వేశాను. మనం సబీనా అయినా వేసుకోవచ్చు, లేకపోతే చెప్పా కదా విమ్ లిక్విడ్ వేసుకోవచ్చు, సర్ఫ్ లిక్విడ్ వేసుకోవచ్చు, లేదా సర్ఫ్ పౌడర్ వేసుకోవచ్చు, లేదా షాంపూ వేసుకోవచ్చు, ఏదైనా సరే ఓవరాల్గా ఆ లిక్విడ్ ఐటమ్ ఎందుకంటే సోప్ ఐటము మనం ఒత్తులు కుందులు దీపారాధన చేస్తాం కాబట్టి జిడ్డు అనేది ఉంటుంది కదా, ఆ జిడ్డు పోవడం కోసం అని చెప్పి మనకి సర్ఫ్ కానీ సోప్ కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇంక ఇందులో ఉండే చింతపండు, ఉప్పు, నిమ్ముప్పు వీటి వల్ల ఏంటంటే మనం రాగి పాత్రలే కానీ దీపపు కుందులే కానీ మనం కడిగినప్పుడు వెంటనే నీట్గా వచ్చేస్తాయండి. అసలు ఎక్కువ చేతులు నొప్పి పుట్టేలాగా కూడా మనం రుద్దాల్సిన పని లేదు. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది చూడండి.
ఈ విధంగా మనం చింతపండు పేస్ట్ రెడీ చేసి పెట్టేసేసుకొని మనం రోజు పూజ సామాన్లు తోముకునేటప్పుడు ఒక స్పూన్ పేస్ట్ తీసుకొని వాటికి అంతా అప్లై చేసేసి మనం సామాన్లు అనేవి చాలా ఈజీగా కడిగేసేసుకోవచ్చు. ఏదైనా అండి, ఇత్తడి కానీ రాగి కానీ మనం ముందు అంటే సోప్ కానీ ఇలా చింతపండుతో కానీ రుద్దుతాం కదా, రుద్దేసేసి కడిగిన తర్వాత అంటే నీళ్ళతో కడిగేసిన తర్వాత వెంటనే మనం క్లాత్తో తుడిచేయాలి. అలా తడింతా తుడిచేసేసి మనం కుందులో కానీ ప్లేట్లు కానీ ఆరబెట్టేసామంటే మనకి మళ్ళీ అవి నల్లబడిపోయినట్టుగా మరకలు పడవండి. మనం తడిగా అలాగే వదిలేసామంటే మనం ఎంత బాగా రుద్దినా కూడా అవి మళ్ళీ తడికి ఆ తడి ఆరిపోయేలోపు గాలి తగిలే వరకు మళ్ళీ కలర్ అనేది మారిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనం వెంటనే క్లాత్తో మనం పొడి క్లాత్ తోటి ఆ తడంతా తుడిచేసేసి ఆరబెట్టేసుకోవాలి కుందులు అనేవి. నేనైతే మీకు చూపిస్తున్నాను కదా ఈ పేస్ట్ని, నేను జస్ట్ పేస్ట్ చేత్తోనే రుద్దుతున్నానండి. నేను పీచు కూడా నేను యూజ్ చేయట్లేదు, అంటే కొంచెం బద్ధకంగా ఉంది, బయటికి వెళ్ళి మళ్ళీ పీచు తెచ్చుకొని రుద్దే అంత ఓపిక లేదు నాకు ఇప్పుడు. మామూలుగా చేత్తోటే రుద్దేసేసి చూపిస్తున్నాను మీకు. చాలా చక్కగా పనిచేస్తుందండి ఈ పేస్ట్ అనేది. చేసి పెట్టుకుంటే కుందులు అనేవి మనం చాలా నీట్గా తోమేసేసుకోవచ్చు. అసలు నాకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. ముఖ్యంగా కార్తీక మాసం అప్పుడు ఇలా పూజలప్పుడు మనం కుందులు రోజు క్లీన్ చేసుకోవాలంటే అక్కడ కూడా మనం ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అప్పుడు ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ అనేవి మనకి చాలా బాగా యూజ్ అయిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసి ప్లేట్, రాగి ప్లేటు కడిగిన తర్వాత చూడండి జస్ట్ చేత్తోనే రుద్దాను, ఇంకా పీచుతో రుద్దితే ఇంకా తెల్లగా వస్తుంది. అసలు ఇంకా నాకైతే ఓపిక లేదు నిజం చెప్పాలంటే అసలు, అందుకని చెప్పి జస్ట్ చేత్తోనే రుద్ది చూపిస్తున్నాను. అదేమో పర్మనెంట్ టాటూ లాగా ఏదో మచ్చపడింది ఆ ప్లేట్లో, ఇంకా అది పోవట్లేదు ఎంత రుద్దినా కూడా. ఇది వచ్చేసి కుందు, ఇది కూడా పీచుతో రుద్దితే ఇంకా తెల్లగా వస్తుంది. యాక్చువల్లీ ఇది ఇత్తడి కుందని చెప్పి కొనుక్కున్నాను కానీ కాదండి, రాగి మిక్స్ అది. అది కడిగిన తర్వాత రాగి కలర్లోకి వస్తుంది అది కుందు. మొత్తం మీద అయితే అవి కడిగాను కదా. పేస్ట్ మాత్రం నంబర్ వన్ సూపర్గా పనిచేస్తుందండి ఈ చింతపండు పేస్ట్. మీరు గనక దీన్ని ఈ విధంగా తయారు చేసేసుకొని ఒక డబ్బాలో వేసేసి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే పూజ సామాన్లు కడుక్కోవడానికి మనం అసలు ఏమాత్రం భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. ఇవి కడిగేసిన తర్వాత వెంటనే మనం పొడి క్లాత్ తోటి తుడిచేసి ఆరబెట్టేసామంటే కుందులు అనేవి చక్కగా వెంటనే నల్లబడిపోకుండా కూడా నీట్గా ఉంటాయండి. టిప్ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఇంకా చింతపండు పేస్ట్ అంతా కూడా డబ్బాలోకి తీసేసాను. ఇంక ఈ డబ్బాని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయటైనా స్టోర్ చేయొచ్చు. ఆల్రెడీ ఉడకబెట్టిన చింతపండే కాబట్టి మీకు వీలుని బట్టి చేసుకోండి మీరు, ఓకేనా? మరీ ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోకుండా ఏదైనా సరే కొంచెం కొంచెం క్వాంటిటీలో చేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. వీడియోలో టిప్స్ ఎలా ఉన్నాయి, అలాగే నేను కొనుక్కున్న జ్యువెలరీ ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా తప్పకుండా నాకు చెప్పండి. Thank you for watching. Bye.